TV triple nine news కి స్వాగతం. చర్ల మండలం లింగాపురం, కొత్తపల్లి, గోంపల్లి ఈ మూడు గ్రామాలకు రహదారి లేకపోవడం, చిన్న వర్షం పడ్డా ఈతవాగు రావడంతో ప్రజలకు, విద్యార్థులకు, వృద్ధులకు, రైతులకు రాకపోకలు బంద్ అయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని C P I M L New Democracy Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ అన్నారు. ఈ రోజు గ్రామంలోని ముఖ్యులతో, పెద్ద మనుషులతో ఈతవాగును, ఆ మూడు గ్రామాల రహదారిని వారు సందర్శించి ప్రసంగించారు. సతీష్ మాట్లాడుతూ ఈ మూడు గ్రామ పంచాయతీలు ఏజెన్సీల వెనుకబడ్డ ప్రాంతాలని, ఇక్కడ ప్రజలకు రెక్కాడితే డొక్కాడదని పరిస్థితి ఉందని, అలాంటి ప్రజలు వర్షం రావడంతో కాల్వలు పొంగి పొర్లడంతో ప్రజలు రాకపోకలు బంద్ అయి కనీస సౌకర్యాలు లేక, సరుకులు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని వారు అన్నారు. ఈ మూడు పంచాయతీల చుట్టూ గోదావరి ముంపు పొంచి ఉందని, ప్రతి ఏటా గోదావరి వచ్చి ఇల్లులు నీట మునుగుతూ ఉన్నాయని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని, తక్షణమే వరద బాధితులకు ఎత్తైన ప్రదేశాల్లో పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, మహిళలు, యువకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Musali Satish, C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. చర్ల మండలంలో లింగాపురం పంచాయతీ, అట్లాగే గొంపల్లి పంచాయతీ, అట్లాగే కొత్తపల్లి పంచాయతీ ప్రతి ఏటా ఆ గోదావరి వచ్చి ఈతవాగు బ్రిడ్జి మునిగిపోతా ఉన్నది. ఈ బ్రిడ్జి కోసం అనేక సార్లు అధికారులకు విన్నవించుకున్నాం. ఆందోళన చేసినా కూడా అధికారులు దున్నపోతుల మీద వర్షం పడ్డట్టుగా వ్యవహరించారు. అట్లాగే ప్రజాప్రతినిధులను కూడా వేడుకోవటం జరిగింది. అయ్యా మాకు ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జి కట్టేయండి అని చెప్పి అడగటం కూడా జరిగింది. అయినా కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇవాళ విద్యార్థులకి, అట్లాగే రైతులకి, వృద్ధులకి ఇవాళ వృద్ధుల హాస్పిటల్కి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నది. ఇవాళ విద్యార్థులు పాఠశాలలకు పోవాలన్నా కూడా ఇవాళ ఇబ్బందికరంగా ఉన్నది ఈతవాగు చేపట్టి. అట్లాగే ఇవాళ రైతులు కూడా వ్యవసాయం చేయటానికి వీలు లేకుండా పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా దీని మీద మంత్రులు గాని అధికారులు గాని స్పందించి ఇక్కడ లింగాపురం పోయే పంచాయతీలో ఖచ్చితంగా హై లెవెల్ బ్రిడ్జి కట్టేయాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి కోరటం జరుగుతా ఉంది.